నేరుగా కోవూరు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆమె నెల్లూరు కో కోవూరు నెల్లూరు జిల్లా కోవూరు పోలీస్ స్టేషన్ లో ఉన్నారు. ఈ రోజు మధ్యాహ్నం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆమెని కోర్టులో హాజరు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీసులు, అలాగే పోలీసు అధికారులు, అలాగే నిఘా వర్గాలు ప్రధానంగా వీళ్ళు చేసినటువంటి అనేకమైనటువంటి అరాచకాలు, ఆకృత్యాలు, అన్యాయాలు ఇవన్నీ కూడా సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా బయటకు తీస్తున్నారు. దాదాపుగా అరవైకి పైగా కేసుల్లో వీళ్ళ పాత్ర ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పెద్ద ఎత్తున సమాచారం కూడా వస్తుంది. చాలా మంది బడాబాబులు గతంలో గత వైసీపీ హయాంలో ఐదేళ్ల పాటు వీళ్ళని బాగా పెంచి పోషించారు. మాజీ మంత్రులు, ముఖ్య నేతలు కూడా ఈమెని బాగా దగ్గర తీసి ఆ చాలా వరకు కూడా వీళ్ళని బాగా ప్రోత్సహించడం జరిగింది. నేర సామ్రాజ్యాన్ని ఒకటి విస్తరించారు. ఆ రౌడీ షీటర్ శ్రీకాంత్ తో కలిసి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒక నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని దాదాపు రెండు వందల మందికి పైగా రౌడీ షీటర్లతో కలిసి అనేకమైనటువంటి నేరాలు చేయడం జరిగింది. వాటన్నిటికి సంబంధించి కూడా వివరాలు సేకరిస్తున్నారు. నాలుగు రోజుల కిందట కూడా ఒక సిఐకి ఫోన్ చేసి హోంశాఖ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి ఆయన బెదిరించినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిపై.